కానీ ఒక ఆడబిడ్డ గర్భం ధరించినప్పటి నుంచి డెలివరీ అయినప్పుడు వాళ్ళకి సరిపోయేటంత ఉంటుంది ఆ తల్లి పాలల్లో. ఆ మొదటి వచ్చే పాలని ఏమంటారు మనము?
చిన్న రిపోర్ట్ లాగా
ప్రెగ్నెన్సీ ఎవరైతే ఉన్నారో, అలాగే కొత్తగా నమోదైన గర్భవతులు ఎవరైతే ఉన్నారో, అలాగే హై రిస్క్తో పాటు ఎనీమియా ఉన్న తల్లులను గుర్తించి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో అంగన్వాడీ కేంద్రాలలో ఈ తల్లిపాల వారోత్సవం, తల్లిపాల యొక్క ప్రాము- ప్రాముఖ్యత వివరిస్తూ అనుబంధ పోషకాహారాన్ని ఏ విధంగా మొదలు పెట్టాలి, తల్లిపాల యొక్క ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఆ తల్లికి గృహ సందర్శన చేసినప్పుడు బిడ్డకు పాలు ఏ విధంగా పట్టాలి, ఎన్ని పొజిషన్స్ ఉన్నాయి, సో పట్టేటప్పుడు తల్లి ఏ విధంగా ఉండాలి అనే తల్లులకు కౌన్సిలింగ్ ఇచ్చాం మేడం. సూపర్ డెలివరీ వరకు ఎంత బరువు పెరగాలి, ఎంత ఐరన్ ఉండాలి అనే దాని మీద మేము అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది మేడం.
వారం రోజుల పాటు చేసుకునే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది సార్. తల్లుల్లో పాల గురించినటువంటి అవగాహన ఇంకా కొంత అవసరమైందని భావించి ప్రపంచం కోరుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది సార్. Thank you.
సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ మేడం గారికి చక్కెర నీళ్ళు పోస్తున్నారు, తేనె నీళ్ళు ఎట్లా ఇస్తున్నారు. దానివల్ల తల్లి బిడ్డల మధ్య అనుబంధం పెరుగుతుంది. అటాచ్మెంట్ ఉంటుంది కదా తల్లికి బిడ్డతో, కాబట్టి అది పెరుగుతుంది. దాంతో పాటు బిడ్డ వ్యాధి దీన్ని తగ్గించాలి. పిల్లలు పోషకాహార లోపం లేకుండా. కాబట్టి తల్లులు, ఇక్కడ వచ్చిన తల్లులు చాలా మంది వచ్చున్నారు. మిమ్మల్ని అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, గర్భం అనేది మరో జన్మతో సమానం.
అడగడం జరిగింది. ఆ స్థలం కూడా ఏర్పాటు చేసి, ఇకపోతే ఈరోజు ప్రభుత్వం మహిళలకు ఎంతో ప్రాధాన్యతనిస్తుంది. మరి గర్భిణీ స్త్రీల గురించి మేడం గారు చెప్పడం జరిగింది. ఈరోజు గర్భిణీ స్త్రీలు పుట్టిన వెంటనే గంట లోపల పాలు పట్టిస్తే ఎంతో పౌష్టికంగా ఆరోగ్యంగా ఉంటారు. తల్లికి బిడ్డకు మంచి కనెక్షన్ ఏర్పడుతుంది అనేటువంటి ఆలోచన తప్పకుండా ఆచరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మీ కింద మీ లీడర్షిప్లో పనిచేస్తున్నందుకు మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మొట్టమొదటి కొత్త ప్రాజెక్ట్ కాబట్టి మేము ఏది అడిగినా కూడా, ఫోన్లు అడిగినా కూడా దాదాపు వాళ్ళు బిజీగా ఉంటారు. ఫోన్లు అడిగినా కూడా ఆ స్థలం గురించి చాలాసార్లు సార్ కలవడం జరిగింది. ఎమ్మెల్యే శ్యాంబాబు సార్ కలిసినాం. ఖచ్చితంగా నేను నాది బాధ్యత, కొన్ని రోజులు ఆగమని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆయన చెప్పినారు. ఆయన సార్ గారి ఆదేశాల మేరకు మనకు నాగేశ్వర గౌడ్ సారు వీలైనంత తొందరగా ఆ స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేసే ప్రయత్నం.
వెల్దుర్తి మండల అంగన్వాడీ కార్యకర్తలకు, జిల్లా అధికారులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ తల్లిపాల వారోత్సవాలకి మమ్మల్ని లాస్ట్ రోజు పిలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు మేడం గారు ఇచ్చిన సూచన మేరకు, సార్ గారు ఇచ్చిన సూచన మేరకు అందరూ తల్లి తల్లులు ఆ రకంగా సూచన మేరకు ప్రవర్తిస్తే బిడ్డ సంతోషంగా ఆనందంగా గడపగలడు. ఇందా ఇంతకుముందుకు సార్ గారు వెల్దుర్తి మండలానికి ఒక అంగన్వాడీ కేంద్రం కావాలని అడిగినారు. మేము కూడా మా ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకుపోతాం. ఆల్రెడీగా సార్ పోయినారని చెప్పి అన్నారు. మేము కూడా మా ఎమ్మెల్యే గారిని సార్ దృష్టికి తీసుకుపోయి అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేసేటట్టు కృషి చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాం.
వినరే అమ్మలార వినరే, మా మంచి అక్కలార వినరే, తల్లులార వినరే, ముద్దు చెల్లెలార వినరే, అమ్మలార వినరే, మా మంచి అక్కలార వినరే. నిండు చూలాల తల్లులందరూ పుట్టబోయే మీ చంటి పాపలకు, నిండు చూలాల తల్లులందరూ పుట్టబోయే మీ చంటి పాపలకు గంటలోపు ముర్రిలిచ్చి పెంచండి, సర్వరోగాలకు దూరంగా ఉంచండి.
సూపర్వైజర్స్, అలాగే అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్, అలాగే మెయిన్గా మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే ఇక్కడ అటెండ్ అయ్యాను. మంచి ప్రాజెక్ట్ అని ఎందుకు అన్నానంటే, నేను ఇక్కడ మూడు సంవత్సరాలు సిడిపిఓగా పనిచేశాను డోన్ ప్రాజెక్ట్, పాత ప్రాజెక్ట్లో. చాలా చక్కగా పనిచేస్తారు ఇక్కడ అంగన్వాడీ వర్కర్స్, అంత చాలా యాక్టివ్గా ఉంటారు, అన్ని రిపోర్ట్స్లో కూడా ఫస్ట్ ఉంటారు. అదే ఇందాక చెప్పాను అనమాట రాగానే మీ సిడిపిఓ గారికి, వేరే ప్రాజెక్టులతో కంపేర్ చేస్తే డోన్ ప్రాజెక్ట్ చాలా లక్కీ. ఎందుకంటే సెంటర్స్ బాగుంటాయి, అందరు చాలా యాక్టివ్గా పనిచేస్తారు, అన్నిటికీ అన్ని విషయాలకి బాగా రెస్పాండ్ అవుతారు, మనకు అసలు హాయిగా హ్యాపీగా కళ్ళు మూసుకొని పనిచేసుకోవచ్చు అనేసి చెప్పాను, చెప్పడం జరిగిందనమాట. ఇది మన ప్రాజెక్ట్ గురించి చెప్పుకోవాలనుకుంటే డోన్ నుంచి. అలాగే డిపార్ట్మెంట్ గురించి చెప్పుకోవాలంటే మీకు అందరికీ తెలుసు, అది మనము మన మన పుట్టక ముందు నుంచి, మన తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి చచ్చిపోయే వరకు పనిచేస్తున్న డిపార్ట్మెంట్ ఏది అంటే, ప్రజల కోసం పనిచేస్తున్న డిపార్ట్మెంట్ ఏది అని అంటే ఒక ఐసిడిఎస్ఏ. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇంతసేపు మాట్లాడుకున్నాం, గర్భవతిగా ఉన్నప్పుడు లోపల బిడ్డకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తినాలి, ఎటువంటి వ్యాధి నిరోధక టీకాలు తీసుకోవాలని బిడ్డ పుట్టక ముందు నుంచే, కడుపులో ఉన్నప్పుడే, తల్లి కడుపులో నుంచే మొదలవుతుందన్నమాట ఐసిడిఎస్ యొక్క సర్వీసు. తర్వాత పుట్టిన తర్వాత మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం, తల్లి పాలు తాగించాలి, వేరే పాలు తాగించకూడదు, మంచి అనుబంధ పోషకాహారం పెట్టాలి, ఇలా మాట్లాడుకుంటున్నాం. ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఏమని చెప్తాము, ఆ అబ్బాయికి మీరు పనిలో పెట్టద్దు అంటే చైల్డ్ లేబర్ ఇలా ఉండొచ్చు, కరెక్ట్ ఏజ్కి స్కూల్లో వెయ్యాలి. తర్వాత ఇంకా కొంచెం పెరిగి పెద్ద అయిన తర్వాత ఏమంటాం, చైల్డ్ మ్యారేజ్ గురించి మాట్లాడుకుంటాం, చైల్డ్ లేబర్ గురించి మాట్లాడుకుంటాం. ఏంటి, క్రమం తప్పకుండా స్కూల్కి పంపించాలి లేదా కాలేజ్కి పంపించాలి, అంతేకాని పనిలో పెట్టడం కానీ లేకపోతే చైల్డ్ మ్యారేజ్ బాల్య వివాహాలు జరపడం కానీ చేయకూడదు అని చెప్పేసి ఆ విధంగా ఆ ఏజ్లో సర్వీస్ ఇస్తాం. తర్వాత ఏమని చెప్తాము, పెళ్ళైన తర్వాత మళ్ళీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒకవేళ పెళ్ళైన తర్వాత ఒకవేళ దురదృష్టవశాత్తు అత్త మామల నుంచి కానీ భర్త గురించి కానీ ఏదైనా సమస్య ఉంటే ఏముంది మనకు డిపార్ట్మెంట్ తరఫు నుంచి తెలీదా, మిషన్ శక్తి ఉంది కదా. ఎటువంటి సమస్య వచ్చినా మహిళలకు చిన్న పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా సేవ చేసేది ఏది అంటే మిషన్ శక్తి. అంటే ప్రొటెక్షన్ విభాగంలో భాగంగా మనము ఎంతసేపు ఐసిడిఎస్ అంటే అంగన్వాడీ సెంటర్స్, ఫుడ్ ఇవ్వడం, పాలు ఇవ్వడం, గుడ్డు ఇవ్వడం, బాలామృతం ఇది కాదు. దాంతో పాటుగా దానికన్నా ముఖ్యమైనది ఇంకా ఉంది. ఏంటి అంటే I C P S, children child protection scheme, అంటే రక్షణ విభాగానికి సంబంధించింది అనమాట. ఇందులో మిషన్ శక్తి అంటే మిషన్ వాత్సల్య కూడా ఉన్నాయి. మిషన్ శక్తి అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్కటి, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఆ బిడ్డ పెద్దయ్యి పెళ్ళయ్యి ముసలయ్యి చనిపోయినా చనిపోయే వరకు కూడా ఎటువంటి సమస్య వచ్చినా జీవితకాలంలో పనిచేసేది మనం అప్రోచ్ అవ్వాల్సింది ఏదైనా ఉంది అంటే మిషన్ శక్తి. ఏవైనా కావచ్చు, పిల్లల్ని బయట కాలువలో పడేయడము, ముళ్ళ చెట్లలో పడేయడము, రోడ్డు మీద పడేసి వెళ్ళిపోవడము, లేకుంటే గుళ్ళో పెట్టి వెళ్ళిపోవడము ఇలా చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు మనము దానికి ఏముంది, శిశుగృహ ఉంది. అలాంటి వాళ్ళకి ఎక్కడైనా కనిపించినా ఇన్ఫర్మేషన్ ఇస్తే డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్లో ఎవరికి ఇచ్చినా సరే శిశుగృహ వాళ్ళు ఇక్కడికి రావడము, ఆ పాపను తీసుకొని పాపనో బాబునో తీసుకొని వెళ్ళడము, ఫస్ట్ ఎయిడ్ చేయించడము, శిశుగృహాలో చేర్పించడము జరుగుతుంది. తర్వాత ఏం చేస్తాము, ఈ పిల్లల్ని తీసుకొని వెళ్ళారు సరే అని అంటే నెక్స్ట్ ఏం చేస్తారంటే, ఇప్పుడు చాలా మంది కూడా ప్రపంచంలో పిల్లలు లేని దంపతులు ఉన్నారు. ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకొని పిల్లలు కాకుండా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్లకు ఈ పిల్లలని చట్టరీత్యా అంటే చట్ట ప్రకారము లీగల్గా వీళ్ళని అడాప్షన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది ఇన్ కంట్రీ అడాప్షన్స్ ఉన్నాయి, ఇంటర్ కంట్రీ అడాప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే విదేశాల్లో మనం చాలా మంది పిల్లల్ని అడాప్షన్ దత్తత ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా పిల్లలు మంచి ఇళ్లకు, చాలా మంది యుఎస్కి, అమెరికాకు అట్లా వెళ్ళిన వాళ్ళు, ఇటలీకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటివి కూడా ఉన్నాయి. కాబట్టి అందుకే నేను ఫస్ట్ ఒక సెంటర్ నుంచి చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. ప్రతి ఇయర్ ఒక రకమైన థీమ్తో వస్తున్నాం. ఈసారి థీమ్ ఏంటి చెప్పండి? ఈసారి థీమ్ ఈసారి థీమ్ ఇయర్ది ట్వంటీ ఫైవ్ది క్రియేట్ సస్టైనబుల్ సపోర్ట్ సిస్టమ్ అనమాట. అంటే మనము ఎంతసేపు ఉన్నా ఈ పాలు ముర్రు పాలు తాగించండి, బిడ్డకి ఇలా పట్టించండి, గంటలోపే పట్టించండి, ఇవి తప్ప వేరే తాపించద్దండి అని చెప్తున్నాము. కానీ సపోర్ట్ చేస్తున్నామా? ఇంట్లో భర్త కానీ అత్తమామలు కానీ లేకుంటే చుట్టుపక్కల వాళ్ళు కానీ తల్లికి తల్లి గురించి కూడా ఆలోచించాలి, తల్లిని కూడా ప్రోత్సహించాలి, తల్లికి అవసరమైన సహాయం అందించాలి అన్నది ఈ సంవత్సరం యొక్క థీమ్ అనమాట. అందులో భాగంగానే ఈ రోజు మనము ఆగస్టు ఒకటి నుంచి ఏడు వరకు జరుపుకొని ఈ రోజు ముగింపు సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. ఇది మెయిన్గా ఇందాక చెప్పారు ఈవో గారు, మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఫోర్ పాయింట్స్ ఏంటి? గంటలకు మూడు పాలు తాగించాలి, ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు తాగించాలి. తర్వాత మూడో పాయింట్ తల్లిపాలతో పాటు అనుబంధ పోషకాహారం స్టార్ట్ చేయాలి. తర్వాత రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు తాగించాలన్నది మెయిన్గా అందరికీ కొట్టిన పిండి అంగన్వాడీలో పనిచేసే వాళ్ళందరికీ కూడా అది ఒకటి. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అంటే ఈ తల్లిపాలు మనం చాలా సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటున్నాం తల్లిపాల గురించి. దీన్ని ఇంకా ఏ విధంగా ప్రమోట్ చేయాలి, తల్లికి ఏ విధంగా సహకారం అందించాలి, దీనివల్ల తల్లి యొక్క ఉపయోగాలు, తల్లికి ఏంటి, తల్లికి ఏం ఉపయోగం దీనివల్ల పాలు ఇవ్వడం వల్ల, ఈ ఫోర్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇదే ఉపయోగపడుతుంది అన్నది ఈ సంవత్సరం మనం ప్రమోట్ చేయాల్సిన ఇది అనమాట. ఇంకా నేను అన్ని చెప్పేసాను అనుకుంటున్నాను.
వేదికను అలంకరించినటువంటి పీడి మేడం గారు, విజయ మేడం గారికి, అలాగే గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు, సిడిపిఓ సార్ గారికి, సూపర్వైజర్.
తల్లి పాలిచ్చి పెంచుని పిల్లలను, తల్లి చీడ పీడలరికట్టే రోగ నిరోధకము పెంచుని పిల్లలను. సీసా పాలు డబ్బా పాలు కాదు.
ఏడు నెలలు అంటే అనుబంధ పోషకాహారాన్ని మొదలు పెట్టే సమయం సంసిద్ధం కాబట్టి ఈ రోజు మన పెద్దల చేతుల మీదుగా
ఖరీదులేని అందుబాటులుండేవి. తల్లి ఒడి ఆనందం తిరిగి రాని తిరిగిపోనిది. తల్లి ఒడి ఆనందం తిరిగి రా. పసుపు పచ్చని తాగిస్తేనే వ్యాధి నిరో. లాలి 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 పాలిచ్చి పెంచవే.
అలాగే మహిళా శిశు సంక్షేమ శాఖ తరఫున సర్వీసెస్ పూర్తి చేసి బెస్ట్ మదర్గా మనం ఈ తల్లిపాల వారోత్సవాల వాళ్ళకి పూర్తి చేసి ఇన్స్టిట్యూషనల్ డెలివరీ పూర్తి చేసి అయిపోయింది, గిఫ్ట్ ఇచ్చేస్తుంది. సో వెరీ బేబీ ప్రెజెంటేషన్ ఇవ్వవలసిందిగా కోరుచున్నా. నలుగురు తల్లులను పేరు.
గౌరవనీయులైన జ్ఞానేశ్వర్ జ్ఞానేశ్వర్ గౌడ్ సార్ గారికి, సిరిగుప్ప సార్ గారికి.